తిరుపతి జిల్లా నాయుడుపేట ప్రాథమిక పాఠశాలలో సినీ నటి మంచు లక్ష్మి చేతుల మీదుగా స్మార్ట్ క్లాస్ రూమ్ను ప్రారంభించారు. టీచర్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారు. తన అమ్మమ్మ ఊరైన నాయుడుపేటలో విద్యారంగ అభివృద్ధికి తోడ్పడటం గర్వంగా ఉందని మంచు లక్ష్మి తెలిపారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో 300కి పైగా పాఠశాలను దత్తత తీసుకున్నట్లు వెల్లడించారు. 3 సంవత్సరాల పాటు శిక్షణ, సాంకేతికత, వాతావరణ అభివృద్ధి ద్వారా విద్యార్థులలో సమగ్ర నైపుణ్యాలు పెంపొందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కార్యక్రమంలో deputy DEO Sharath, MEO Muniratnam, municipal vice chairman Rafi, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొని మంచు లక్ష్మికి ఘనంగా స్వాగతం పలికారు.
పిల్లలు ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో విజయవంతంగా.
మరి ఈ స్కూల్లో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడం అనేది మా కాన్సెప్ట్. ఏంటి అంటే, డబ్బు ఉంది లేదు, సిటీలో ఉన్నామా, టౌన్లో ఉన్నామా, ఒక గ్రామంలో ఉన్నామా అనే ఒక డిఫరెన్స్ లేకుండా, నాకు ఏం చదువు మా నాన్నగారు ఇవ్వగలిగారు అంత మేము చేయలేకపోయినా దానికి దీనికి డిఫరెన్స్ ఉండకూడదు అని స్మార్ట్ క్లాస్ రూమ్స్ అని మేము గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది.
కూర్చోండి, కూర్చోండి.
ఎందుకంటే సగం టైం మనం వాళ్ళు ఇది చేయట్లేదు, వీళ్ళు ఇది చేయట్లేదు అని అందరి మీద కంప్లైంట్లు ఎక్కువ చేస్తాం. కానీ మనం ఏం చేస్తున్నాము మన దేశం కోసం, మన అభివృద్ధి కోసం, మన పిల్లలు ముందుకు వెళ్ళడం కోసం అని మనం ఎప్పుడైనా మనల్ని మనం ఒక క్వశ్చన్ చేసుకున్నామా అని నన్ను నేనే అడిగాను. అలా అడిగినప్పుడు లేదే, కూర్చొని ఎవరు తప్పు చేస్తున్నారు అది ఈజీగా చెప్పగలుగుతున్నాం, కానీ మనం ఏమి మంచి చేయగలం.